Hi, welcome to Mind All Minds. So the topic is you know signature look అనమాట. సో సిగ్నేచర్ లుక్ అంటే ఏంటంటే, సి ఇప్పుడు లైక్ టీనేజ్లో అంటే అన్ని రకాలుగా you know అంటే డ్రెస్సింగ్ కావచ్చు, లేకుంటే లుక్ కావచ్చు, మేక్ ఓవర్ రకరకాల ట్రై చేయాలనిపిస్తుంది, because they don't finalize anything. So ఇట్లా బట్ you know ఒక మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత like you know you know వాళ్ళు అంట అంటే అండర్స్టాండ్ చేసుకొని what's they are living up to అట్లాంటివి అర్థం చేసుకొని, అంటే వాళ్ళ కండిషన్స్ ఏంటి, వాళ్ళ వృత్తి ఏంటిది, లేకుంటే చేసుకున్నప్పుడు ఒక ఒక లుక్ అనమాట. ఒక సిగ్నేచర్ లుక్ అంటే ఏం లేదు కానీ వాళ్ళది ఒక అంటే ఇట్లా this is my look అని అనుకున్నప్పుడు వాళ్ళు అది ఒక యునిక్ ఒక ఐడెంటిటీ అనేది తీసుకొస్తుంది అనేది నేను అనుకుంటాను అనమాట. సి అంటే నేను అంతకుముందు అనుకునేవాడిని కాదు, అన్నీ ట్రై చేయొచ్చు కదా అట్లా అనుకునేవాడిని. బట్ నో అన్నీ ట్రై చేస్తుంటే it's time waste and నేను మనం ఏదైతే పని చేయాలనుకుంటామో దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది తక్కువ అయిపోతుంది ఆటోమేటిక్గా అనేది నా ఫీలింగ్. సో ఇప్పుడు చూడండి, కొంతమంది ఉంటారు లైక్ you know ఇప్పుడు రాజకీయ నాయకులు కావచ్చు, they maintain only one sort of dressing, white whatever. అదేవిధంగా ఇంకొంతమంది వాళ్ళు. సో ఇప్పుడు కొంతమంది ఇంకా ఫేమస్ పర్సనాలిటీస్ తీసుకుంటే కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఒకే టైప్ ఆఫ్ డ్రెస్సింగ్, అంటే ఒకే టైప్ ఆఫ్ అంటే ఒక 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 లైక్ ఒక థీమ్లో అంటే అంటే మేబీ కలర్ కాంబినేషన్స్ వేరే ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఇప్పుడు లైట్ కలర్స్ వేసే ఒక వ్యక్తి సడన్గా ఒక పూల చొక్కాలు అట్లాంటివి వేయలేడు కదా. చూస్తే సడన్గా ఏమనిపిస్తారు, ఇట్లాంటి డ్రెస్ వేయలేదు అంటే మనం చూడలేదే అని మనకే కొంచెం కొత్త అనిపిస్తుంది చూసే వాళ్ళకు కూడా. అంటే వేసే వాళ్ళకి ఆటోమేటిక్గా అది కొత్తగా అనిపించాలి, బట్ చూసేవాళ్ళు కూడా ఏంటంటే అరే అని అనిపిస్తుంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక మనిషికి ఆటోమేటిక్గా డ్రెస్సింగ్ అనేది మొత్తం కూడా ఒక థీమ్లో వెళ్తుంటే ఏమవుతుందంటే చూసే వాళ్ళకు కూడా ఆ వ్యక్తి అంటే ఆ డ్రెస్ చూడడం పక్కన పెట్టి ఆ వ్యక్తి ఓవరాల్గా ఐడెంటిటీ ఇతను ఇది అనే వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అది వేసే డ్రెస్సింగ్ బట్టి కావచ్చు, లైక్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అంటే ఒక హైఫై కాదు, ఒక డిస్టింక్ట్ లుక్ అనమాట. ఒక పర్ఫెక్ట్ అసలు ఏం ఆ వృత్తి కావచ్చు దాన్ని బట్టి అది మెయింటైన్ చేయడము. ఇప్పుడు అట్లా కాకుండా మనము రకరకాలుగా మెయింటైన్ చేస్తే ఏమవుతుందంటే కాన్సన్ట్రేషన్ వర్క్ మీద టైం వేస్ట్ అయిపోతుంది, ఎంతసేపు లుక్ మేక్ ఓవర్ మీద ఉంటుంది. నెంబర్ టూ ఏంటంటే ఐడెంటిటీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క మనము వేషధారణ వేస్తే చూసే వాళ్ళకు కూడా తను వెరైటీ క్యాండిడేట్ అన్నట్టు. అంటే సరే ఇప్పుడు సి ఎవరి ఫీలింగ్ అంటే అది డ్రెస్సింగ్ చేసుకునే వాళ్ళ ఎవరికి మనం ఏమనలేము, బట్ ఛాన్సెస్ ఉన్నాయి బట్ అని నేను అనుకుంటాను అనమాట. ఎవరిని హర్ట్ చేయాలని కాదు. ఇకపోతే ఏంటంటే మన కాస్ట్ కూడా లైక్ను ఇప్పుడు తగ్గిపోతుంది అనమాట మెయింటెనెన్స్. ఇప్పుడు ఒక ఒక టైప్ ఆఫ్ ఒక సిగ్నేచర్ లుక్ మనం మెయింటైన్ చేస్తున్నాం అనుకోండి, సో అదే టైప్లో మనము తీసుకుంటుంటాం. ఇప్పుడు అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి, రకరకాల డ్రెస్సింగ్ కానీ అన్నీ చేయాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా కొన్నిటికి సైజ్ సరిపోతుంది, కొన్ని సరిపోదు. ఇప్పుడు ఒక్కొక్క డ్రెస్ మెటీరియల్ కానీ ఒక్కొక్క ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెక్స్చర్, ఒక్కొక్కటి అంటే మనకు ఇప్పుడు కాటన్ అయితే కానీ లినెన్ అయితే ఒక్కొక్క దానికి అవి ఉంటాయి. సో అట్లాంటప్పుడు మనకి ఏంటంటే మళ్ళీ కొత్త కొత్త ట్రై చేయాలనుకున్నప్పుడు మళ్ళీ కొత్త కొత్త మనీ వేస్టేజ్ అట్లాంటి అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటే కాన్స్టాంట్గా మెయింటైన్ చేస్తున్నప్పుడు మన పర్సనాలిటీకి ఒక లుక్ వచ్చేస్తుంది. దాని గురించి డ్రెస్సింగ్ గురించి కానీ లేకుంటే ఒక లుక్ గురించి కానీ పెద్ద టైం వేస్ట్ చే చేయాల్సిన అవసరం ఉండదు, మనీ కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు అనేది నా ఒపీనియన్. ఇది జస్ట్ ఒక లుక్ అంతేగాని చేయాలి, ట్రై చేయాలి, లైఫ్లో అన్నీ చూడాలి, అన్నీ చేయాలనుకుంటే that can be done. But ఒక ఐడెంటిటీ అనేది రావాలంటే మాత్రం అన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఒక ఒక సింపుల్ మెథడ్ తోటి కూడా we can get our own identity అనేది what I mean to say. So thanks for listening. Thank you.